Hi friends, welcome to my channel S R local vlogs. భయ ఏం లేదు భయ, బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్లయితే మీరు సితారా షాపింగ్ మాల్ అయితే రెడీ అవుతుంది. ఆల్మోస్ట్ మనకు ఐదో తేదీ అయితే గ్రాండ్ ఓపెనింగ్, అది కూడా అనసూయ గారి చేత అనమాట. మదనపల్లిలో యావత్ యువత గానీ plus thirty plus forty plus uncles అందరూ అనసూయని ఎంత ఇష్టపడతారో మనందరికి తెలిసిందే కదా భయ. సో అనసూయ అయితే వస్తుంది. ఇక్కడైతే హెవీగా ట్రాఫిక్ జామ్ అవ్వబోతోంది ఐదో తేదీ. అంటే లోపల షాపింగ్ మాల్ అయితే అండర్ కన్స్ట్రక్షన్ లో ఇంకా వర్క్ అయితే నడుస్తుంది భయ. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే హెవీగా పబ్లిసిటీ చేస్తా ఉంటారు వీళ్ళు. ఆటోల్లో ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా హెవీ పబ్లిసిటీ. ఆల్మోస్ట్ ఇప్పుడే ఒక పది పదహైదు ఆటోలు కూడా అయితే బయలుదేరిపోయినాయి అనమాట. సో హెవీగా పబ్లిసిటీ చేస్తా ఉన్నారు భయ. సితారా షాపింగ్ మాల్ ఐదో తేదీ అయితే ఓపెన్ ఉంది. మనకు తెలుసు మొన్న చందన షాపింగ్ మాల్ ఓపెన్ అయింది. అది సంక్రాంతికి వస్తున్నాం, హీరోయిన్ వచ్చింది, ఆ బుడ్డోడు వచ్చినాడు. వాళ్ళు వచ్చినందుకే ఎంత హంగామా జరిగింది, హెవీగా పబ్లిక్ వచ్చింది. ఇప్పుడు అనసూయ వస్తుందంట. ఇంకా మదనపల్లి సంగతి ఏమైతుందో ఏమో మీకే మీరే ఒక అంచనా అయితే వేసుకోండి. సో మెయిన్ రోడ్ కి ఆనుకోనే ఉంది భయ. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన సప్తగిరి ఎలక్ట్రానిక్స్. ఇంతకు ముందు మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే వేయడం జరిగింది. సో ఎగ్జాక్ట్ గా శ్రీకృష్ణ రెసిడెన్సీ ఏదైతే ఉందో దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే భయ. సో రోడ్డు ఆనుకోనే ఉంది. ఇక్కడ పెద్ద ప్లేస్ కూడా కొంచెం తక్కువగానే ఉంది. సో మరి అనసూయ వస్తే హెవీగా క్రౌడ్ అయితే ఇక్కడ గుమి కూడతారు. సో పోలీస్ వాళ్ళు కానీ ఇంకా కొంచెం గట్టిగా అయితే చర్యలు తీసుకోవాలి ట్రాఫిక్ పైన, ఎందుకంటే మెయిన్ రోడ్ ఆనుకోనే ఉంది షాపింగ్ మాల్. మీరు బ్యాక్గ్రౌండ్ లో చూసుకున్నట్లయితే వర్క్ అయితే జరుగుతుంది, మెటీరియల్ మొత్తం అయితే తిప్పుతా ఉన్నారు, వేస్తా ఉన్నారు. సో హెవీగా పబ్లిసిటీ వర్క్ అయితే జరుగుతుంది. కేవలం ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది కాబట్టి సో హెవీగా అయితే పబ్లిసిటీ చేస్తా ఉన్నారు. సో ఐదో తేదీ మర్చిపోవద్దండి, అందరూ కూడా సితారా షాపింగ్ మాల్ దగ్గరకు అయితే విజిట్ చేసుకోండి భయ్యా, ఓకేనా? ఒకసారి ఇప్పుడు షాపింగ్ మాల్ ఎట్లుందో కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి భయ్యా. ఇదే భయ్యా షాపింగ్ మాల్ చాలా పెద్దది. ఇప్పుడు చూసుకున్నట్లయితే పైన Sitara shopping mall, men's, women, kids wears అన్ని ఉంటాయి ఇక్కడ. ఆల్మోస్ట్ పైన కూడా ఇంకా వర్క్ జరుగుతా ఉంది, లోపల కూడా ఇంకా వర్క్ జరుగుతా ఉంది. మనకి ఇంకా కేవలం రెండే రెండు రోజులు ఉంది కాబట్టి వర్క్ అయితే హెవీగా జరుగుతుంది, డే నైట్ జరుగుతా ఉంది. ఓన్లీ టూ డేస్ ఉంది కాబట్టి వర్క్ అయితే హెవీగా జరుగుతుంది లోపల. సో ఇక్కడ వేరే రీల్స్ లో కూడా చూసా నేను కొన్ని జాబ్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నట్టు. వీళ్ళు ఎవరికైనా కావాలన్నా కూడా ఇక్కడ వచ్చి మీరు సంప్రదించుకోవచ్చు. ఎందుకంటే ఓపెనింగ్ కాబట్టి ఖచ్చితంగా జాబ్స్ జాబ్స్ అనేటివి అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఒకసారి విజిట్ చేసుకోండి సితారా షాపింగ్ మాల్. ఫస్ట్ రోజు ఓపెనింగ్ రోజు ఐదో తేదీ కాబట్టి బీభత్సవంగా క్రౌడ్ అయితే వస్తారు. అండ్ మంచి మంచి ఆఫర్లు కూడా ఉండే అవకాశాలు ఎక్కువ అయితే ఉన్నాయి. సో జాగ్రత్త, ఐదో తేదీ డేట్ ఫిక్స్ చేసుకోండి. అంటే ఎల్లుండే, ఇంకా జస్ట్ టూ డేస్ మాత్రమే ఉంది. మెయిన్ గా అనసూయ వస్తుందంట. ఆ క్రౌడ్ ఎట్లుంటుందో ఏమో మనకు తెలీదు, అది చూడాలా. ఓకేనా బ్రదర్? వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తానని భయ. ఐదో తేదీ మళ్ళీ అనసూయ వస్తుంది, ఆ రోజు అయితే కవర్ అప్ చేస్తాను. ఓకేనా? అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.